హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే వీడియో అనమాట. అప్పటి నుంచి నాకు వీడియో అప్లోడ్ చేయడమే కుదరట్లేదు ఈ మధ్య. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే వన్ మినిట్ వీడియోసే కదా, ఏ రోజు ఆ రోజు నేను వీడియోస్ అయితే పెట్టేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. లాంగ్ వీడియో అయితే కొంచెం కుదరట్లేదండి. మా వాడు హాస్టల్కి వెళ్ళడం ఇది అది హడావుడి సరిపోతుందనమాట. ఇంకా వాడికి కావాల్సిన వస్తువులు అది తేయడం అది అలా టైం అయితే సరిపోతుంది. ఇంటికి వచ్చేటప్పటికి నీరసం వచ్చేస్తుంది. ఇంకా లాంగ్ వీడియోని ఎడిట్ చేసి ఇంకా వాయిస్ ఇచ్చి అంత ఓపిక అయితే ఉండట్లేదు, అందుకని లేట్ అయింది. దాదాపుగా వారం అయిపోయింది. మొన్న ఆదివారం పెట్టాల్సిన మొన్న ఆదివారం తీసిన వీడియో మళ్ళీ ఆదివారం అయితే పెడుతున్నాను. ఇంకా ఇక్కడ నుంచి కన్సిస్టెన్సీగా పెడదాము అనుకుంటున్నాను లాంగ్ వీడియోస్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పండుగడు అనమాట. మొన్న సండే అయితే ఉన్నాడండి, వాడు వచ్చాడనమాట. అప్పటికి హాలిడేస్ అయితే అయిపోయాయి, స్కూల్స్ రీఓపెన్ చేసేసారు. కానీ మండే నుంచి వెళ్దాం కదా అని చెప్పి పిల్లలు ఎవరు వెళ్ళలేదు. మా ఊళ్ళో పిల్లలు కూడా ఎవరు వెళ్ళలేదనమాట. అంటే చుట్టాల పిల్లలు అవి వస్తారు కదండి హాలిడేస్కి, వాళ్ళు కూడా ఎవరు వెళ్ళలేదనమాట. అందరూ ఆ రోజు సాయంత్రానికి ప్రయాణం అనమాట. ఇంకా ఈ ఒక్కరోజు ఫుల్ డే ఆడేసుకుందాం అని చెప్పి పిల్లలందరూ ప్రిపరేషన్లో ఉన్నారు. అప్పుడే సండే సాటర్డే కూడా ఇంకా ఫుల్ ఆటలే. ఇంకా మండే నుంచి అయితే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా చుట్టాల పిల్లలు కూడా సండే ఈవినింగ్కి అందరూ బయలుదేరిపోతున్నారు. అందుకని చెప్పి ఇంకా మా పండుగాడు కూడా ఈ ఒక్క రోజే కదా పిన్ని అని చెప్పి ఆడుకోవడానికి వెళ్తాం పిన్ని అని చెప్పి క్రికెట్ బ్యాట్ పెట్టుకుని ఉదయం పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. టిఫిన్లు అది ఏం చేయలేదు, ఓన్లీ పాలు కాసిచ్చాను అంతే వాళ్ళకి. వాళ్ళైతే తాగేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను అనమాట. దోశలు వేద్దాం కదా ఉల్లి దోశలు అని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఎక్కువనే కట్ చేస్తానండి. దోశల్లోకి ఎక్కువ ఆనియన్స్ వేసుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టం. మా వాడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏం వేయక్కర్లేదు, వాడికి ప్లెయిన్గా వేస్తే సరిపోతుంది. మా పండుగాడు కూడా తింటాడనమాట. ఇంకో పక్క చట్నీకి అయితే పోపు వేపేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇంకా చట్నీ కూడా అయిపోతుంది. ఒక్కొక్కరికి దోశలు అంటే కొంచెం టైం పడుతుంది కదండి, ఒక పక్క వేస్తూ ఉండాలి, ఒక పక్క తింటూ ఉంటారనమాట. అందుకని చెప్పి ఈక్వల్గా పిల్లలందరికీ నలుగురికి కూడా వేసిన తర్వాత పిలిచాను. మళ్ళీ ఒకరికి పెట్టలేదంటే ఒకరికి పెట్టలేదని నుంచుని ఉంటారు కదా అని చెప్పి నాలుగు ప్లేట్లలో ముందు ఒక్కొక్క దోశ వేసేసి ఇచ్చేసిన తర్వాత ఒక్కొక్కరు రండి అయిపోయిన తర్వాత అని చెప్పాను అనమాట. ఇక్కడ వేస్తూ ఉన్నాను, వాళ్ళైతే తింటూ ఉన్నారనమాట. మా వాడికి దోశలు అంటే చాలా ఇష్టం, ఎక్కువ దోశలే వేయమంటాడు అనమాట. అమ్మ దోశ వేయి దోశ వేయి అని అడుగుతాడు.
అందుకే ఇడ్లీ పిండి రుబ్బుకున్నప్పుడే నేను దోశల పిండి కూడా రుబ్బేసుకుంటాను అనమాట. రెండు ఇడ్లీకి దోశకు కూడా వేసేసుకుంటాను. ఇంకా ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ వేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇంకా రోజు ఇడ్లీ అంటే రోజు ఇడ్లీ పిండి అయ్యే వరకు నాలుగు రోజులు వరుసగా ఇడ్లీ వేసామనుకోండి ఎవరికైనా బోర్ కొడుతుంది కదా, మనకే తినబుద్ధి కాదు. అందుకని చెప్పి ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఉప్మా, ఒకరోజు దోశ అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇంట్లో ఇడ్లీ పిండి దోశల పిండి లేదంటే ఎక్కువ చేసేది వరినూక ఉప్మా, బియ్యం నూక ఉప్మా అనమాట. బియ్యాన్ని కడిగేసి ఆరబోసేసుకున్న తర్వాత బాగా ఆరిపోవాలండి, పలుకులాగా ఆరిపోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత మిల్లుకి ఆడించుకుంటే, నూకలా ఆడించుకుంటే మనకి వరినూక అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది బియ్యం నూక ఉప్మా అనమాట. పొత్తులాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. రెసిపీ చాలామంది అడుగుతున్నారు, ఇది ఉప్మా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పి కొంచెం లైట్ తీసుకున్నాను. ఈసారి చేసేటప్పుడు కంపల్సరీ వీడియో అయితే తీస్తానండి. ఇంకా పిల్లలకి దోశలు వేయడం అయితే అయిపోయింది. తర్వాత మా ఆయనకు కూడా వేసి ఇచ్చేసి నేను కూడా ఒక దోశ అయితే వేసుకున్నాను. నేనైతే చీజ్ దోశ వేసుకున్నాను, చాలా బాగుంటుంది చీజ్ దోశ. ఇంకా పిల్లలైతే తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను కూడా దోశలు వేసేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి మిగిలిపోతే కర్రీలోకి వేద్దాంలే అని చెప్పి పక్కనైతే పెట్టేశాను. ఇంకా నేను కూడా దోశలు ప్లేట్లోకి తీసేసుకొని ఫస్ట్ అయితే దోశల పిండి అంతా నీట్గా చేసేసుకొని డబ్బా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చట్నీ కూడా వేసేసుకొని ఆ చట్నీ కూడా ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకుని ఇంకా గ్యాస్ దగ్గర ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తే కంపల్సరీ పక్కన కొంచెం ఇలా అవుతాయి కదండి, ఒలిగిపోతాయి కదా. ఇంకా అదంతా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని అప్పుడు నేనైతే టిఫిన్ తినడానికి హాల్లోకి వెళ్ళాను అనమాట. నీట్గా ఉందనుకోండి కొంచెం ప్రశాంతంగా ఒక ముక్క నోట్లో పెట్టుకోవచ్చు. అదే నీట్గా లేదనుకో తినేసాక శుభ్రం చేసుకోవాలి, తినేసాక శుభ్రం చేసుకోవాలన్న ఆలోచన మైండ్లో ఉంటుంది. అందుకని చెప్పి పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని తింటాను. అదే అలవాటు ఫస్ట్ దగ్గర నుంచి కూడా. మా ఆయనేమో ఒక పక్క తిడుతూ ఉంటారు, తినేసాక చేసుకోవచ్చు కదా నీ చాదస్తం ఎక్కువైపోయిందని చెప్పి. కానీ గ్యాస్ కౌంటర్ టాప్ నీట్గా ఉందంటే మనం వంట చేసుకోవడానికి నీట్గా అనిపిస్తుంది. ఎందుకో అలాగా అలవాటు అయిపోయింది. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసిన తర్వాత రొయ్యలు అయితే ఇచ్చుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, రొయ్యలు బిర్యానీ చేయొచ్చు కదా అని చెప్పి చికెన్ అయితే తెచ్చారనమాట. చికెన్ కర్రీ వండేసి రొయ్యలు బిర్యానీ చేయొచ్చు కదా అని చెప్పి ఇంకా రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ అయితే కాఫీ పెట్టుకుని తాగేసాను. ఉదయం నాకు చాలా తలపోటుగా ఉంది ఆ రోజు, అసలు బాగాలేదనమాట, చాలా నీరసంగా ఉంది. వంట కూడా చెయ్యాలి అనిపించలేదు, కానీ తప్పదు కదా, పిల్లలు ఉన్నారు కదా, అక్క పిల్లలు మా పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసమైనా చేయాలి. అందులో మా వాడేమో హాస్టల్కి వెళ్ళిపోతాడు కదా, ఇంకా వాడి కోసం ఇదే లాస్ట్ సండే అనమాట. మళ్ళీ సండే వచ్చేటప్పటికి వాడైతే హాస్టల్లో ఉంటాడు. అందుకని చెప్పి వాడికి ఇష్టమైన బిర్యానీ చేశానన్నమాట. ఇష్టమైన బిర్యానీ అంటే ఆ బిర్యానీ ఈ బిర్యానీ అని ఏముండదండి, మా వాడికి బిర్యానీ ఇంకా కర్రీ ఉంటే చాలు. పన్నీర్ కర్రీ అయినా వెజ్లో అయితే పన్నీర్ కర్రీ, ఇంకా బగారా అన్నంలా వండేసి పెట్టేసిన చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా నాన్ వెజ్ అయితే అస్సలు చెప్పుకోకర్లేదు, మా వాడు నాన్ వెజ్ ప్రియుడు అనమాట. నాన్ వెజ్ పిచ్చిగా తింటాడు. డైలీ ఒక ముక్క పెట్టామనుకోండి అన్నంలో తినేస్తాడనమాట. అదే నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది, హాస్టల్లో ఎలా తింటాడరా నాయనా ఫుడ్ అనిపిస్తుంది. అలా అని నేనేమి డైలీ నాన్ వెజ్ వండుతానని కాదు, సండే వెన్స్డే వండుతానంతే, మిగతా రోజుల్లో అంతా వెజ్జే వండుతానమాట.
ఏమోనండి, వాడిని హాస్టల్కి పంపుదాము అన్నప్పటి నుంచి నా మైండ్లో బోలెడు క్వశ్చన్స్, ఎలా ఉంటాడు ఏంటి అని ఈ ఆలోచనలతోనే నిండిపోతుంది. అసలు ఇలా వీడియో ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి అన్న ఆలోచన కూడా ఉండట్లేదనమాట. ఇంకా ఫస్ట్ వాడు వెళ్ళి సెట్ అయ్యాడు అంటే అప్పుడు నా మనసు కొంచెం కుదుటపడుతుంది. మా వాడైతే అసలు ఏ ఫీలింగ్ లేదు, హాస్టల్కి వెళ్ళాలి ఇలాగా అలాగా అని ఏ ఫీలింగ్ లేదు, హ్యాపీగా ఆడుకుంటున్నాడు. వాడైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడు. హాలిడేస్ సగమేమో కొంచెం అటు ఇటు అప్సెట్గా గడిచిపోయాయి కదా, ఇంకో సగం మట్టుకి పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఒక వారం రోజులు ఉన్నాను కదా, ఇంకా పిల్లలు కూడా మా ఇంటికి వచ్చారు. ఇంకా అలా హాలిడేస్ అయితే పర్వాలేదండి, పిల్లలతో సరదాగా అలా గడిచిపోయాయి. ఇంకా వాళ్ళైతే క్రికెట్ ఆడుకుంటున్నారు. మా లక్కోడు కూడా వాళ్ళ వెనకే వెళ్ళిపోయింది అనమాట. మా లక్కోడు ఏంటంటే వాళ్ళు ఆడుతున్నారు, నేను ఎందుకు ఆడలేను, వాళ్ళు చేస్తున్నారు నేను ఎందుకు చేయలేను అన్న ఐడియా ఉంటుంది అనమాట లక్కోడికి. ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటే నేను వెళ్ళిపోతానంటది, నేను ఆపనమాట. వాళ్ళతో కనీసం వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా ఆడుకుంటున్నారు అనేది చూసి ఎంజాయ్ చేస్తుంది. ఇంకో పక్క నుంచి తన ఆట తను ఆడుకుంటుంది. అందుకని చెప్పి మా ఆయన్ని కాపలా పెట్టి అప్పుడు నేనైతే పనులు చేసుకుంటానన్నమాట. ఆయన లేకపోతే లక్కోడిని అయితే బయటికి పంపించనండి, ఎందుకంటే బైక్ ఇంకా ట్రాక్టర్లు అవి తిరుగుతూ ఉంటాయి కదా, భయం అని చెప్పి. పిల్లలేమో వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళని తప్పు అనడానికి లేదు, వాళ్ళని చూడమని చెప్పిన ఇంకా వాళ్ళ ఆటల్లో వాళ్ళు పడిపోతారు, గమ్మున చూడరేమో అని చెప్పి లక్కుడు కూడా అటు ఇటు తిరుగుతుంది కదా అని చెప్పి ఇంక నేనైతే ఆయన మా హస్బెండ్ ఉంటేనే బయటికి పంపిస్తాను, లేకపోతే లోపలే పెట్టుకుంటాను. నాకు కూడా తిరుగుతూ ఉంటుంది అనమాట మా ఆయన లేకపోతే. ఈవేళ ఆయన అయితే ఉన్నారు, ఇంక నేను చూస్తానులే పిల్లలతో ఆడుకుంటుందిలే అని చెప్పి బయట అయితే ఆయన కూడా కూర్చుని లక్కోడితో అలా సరదాగా టైంపాస్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. మా అక్క అయితే ఫోన్ చేసిందనమాట. ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనే వీడియో తీశాను, కానీ లోపు ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ వంట అంతా చేసేసాను నేను. వంట ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో పక్క చికెన్ కర్రీ అయితే చిన్న కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో చికెన్ కర్రీ వండుకుంటారా అక్క అని అడుగుతున్నారు. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ కుక్కర్లో వండుకుంటే. చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ చికెన్ కర్రీ కుక్కర్లోనే వండుతాను. బాగా ఎక్కువగా వండితే విడిగా దాకల్లో అది వండుతాను, కానీ ఇలా కొంచెం మట్టుకైతే చికెన్ కర్రీ ఎక్కువ కుక్కర్లోనే వండుతానండి. చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, ఇంకా ఆయిల్ తక్కువ పడుతుంది, కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మనకి బాయిలర్ చికెన్ అయితే తక్కువ విజిల్స్ వేయించుకోవాలి, రెండు మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. అదే పారం చికెన్ అయితే పన్నెండు, ఒక పదకొండు, పది అలా అనమాట. అంటే చికెన్ని బట్టి లేత కోడి అయితే తక్కువ, ముదర కోడి అయితే ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. మటన్ బాగా ముదర కోడి అనుకోండి, పారం కోడి, అది మటన్కి పడినన్ని విజిల్స్ అయితే పడతాయన్నమాట. అలా వేయించుకుంటేనే పిల్లలు అది తినడానికి బాగుంటుంది. కానీ మా వాడికి పారం తినలేడు అనమాట, బాయిలర్ చికెనే ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి బాయిలర్ చికెనే తెప్పించానమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా బిర్యానీ అయితే తాలింపు పెట్టేశాను అనమాట. ఫ్రాన్స్ బిర్యానీ అండి, ఎక్కువ స్పైసెస్ అది వేయకుండా ఓన్లీ బిర్యానీ స్పైసెస్, ఇంకా మామూలుగా లైట్గా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సింపుల్గా స్పైసీగా అస్సలు లేకుండా కమ్మగా ఉండేలాగా చేశాను. నిజంగా ఆ రోజు బిర్యానీ చాలా బాగా కుదిరింది. పొడి పొడిలాడుతూ చాలా బాగుందన్నమాట, కమ్మగా ఉంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. బిర్యానీ కమ్మగా ఉంది కమ్మగా ఉంది అని చెప్పి. మ్యాక్సిమం బగారా అన్నంలాగా ఉంటుందన్నమాట. కాకపోతే రొయ్యలు వేసాం కదా, ఆ కమ్మదనం తెలుస్తుందన్నమాట. ఇంకో పక్క బిర్యానీ అయితే వాటర్ వేసాను కదండి, అవి మసులుతున్నాయి. ఇంకా మసులుతున్నప్పుడు బియ్యం అయితే వేసేసుకున్నాను అనమాట. బిర్యానీ ఇంక ఉడికిపోతే సరిపోతుంది. పిల్లలైతే ఇంకా ఆడుకుంటున్నారు, రాలేదు. భోజనానికి కేకేస్తే కానీ వచ్చేలా లేరు. ఇంకో పక్క గుడ్లు అయితే పెట్టుకున్నాను అనమాట. గుడ్లు వేద్దాం కదా పిల్లలకి ఒక్కొక్క గుడ్డు అని చెప్పేసి గుడ్లు పెట్టాను. ఇంకా మా దిల్లుగడుకు కూడా అన్నంలోకి గుడ్లే కలిపేసి పెట్టేస్తాను. ఇంకా బిర్యానీ అయితే కుక్ అయిపోతుందండి. ఇంకో పది నిమిషాలు అలా స్లిమ్లో పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ కూడా అయిపోయింది కదా. పిల్లల్ని పిలిచి ఇంకా పిల్లలందరికీ వరుసగా కూర్చోపెట్టి భోజనాలు అయితే పెట్టేశాను అనమాట. పిల్లలైతే కమ్మగా ఉందని చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు తినే కన్నా బాగా తిన్నారనమాట. ఇంకా భోజనం తినేసిన తర్వాత సరదాగా ఇంట్లోనే కూర్చుని లూడో ఆడుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి పిల్లలు అయితే వెళ్ళిపోతారు, అక్క పిల్లలు. ఇంకా సోమవారం నుంచి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదండి, మళ్ళీ ఎప్పుడో సెలవులు ఇస్తే వస్తారనమాట. అందుకని చెప్పి కొంచెంసేపు అలా పిల్లలతో టైం స్పెండ్ చేశాను. నాకన్నా పిల్లలతో మా ఆయనే బాగా ఆడతారు, కానీ మా పండుగడికి నేనే ఉండాలన్నమాట. పిన్ని రా పిన్ని లూడో ఆడుకోవచ్చు, పిన్ని రా పిన్ని తొందరగా పని చేసుకో పిన్ని అని చెప్పి తినేస్తూ ఉంటాడు. నైట్ కంపల్సరీ ఒక గేమ్ ఆడితే కానీ అసలు పడుకొనిచ్చేవాడు కాదు. పిల్లలతో అలవాటు అయిపోయింది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. ఇంకా మా వాడు కూడా వెళ్ళిపోతే ఇంక ఇల్లంతా సైలెంట్ అయిపోతుందేమో అదే అనుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు వెళ్ళడానికి. మా వాడు డల్ అయిపోయాడు, అటు ఆ పిల్లలు కూడా డల్ అయిపోయారు అనమాట. మా పండుగాడు మా హనీ కూడా ఇద్దరు డల్ అయిపోయారు వెళ్ళే ముందు. వాళ్ళని చూస్తే నాకు అదోలా అనిపించింది. మా అక్కకి ఫోన్ చేశాను, ఇంకా ఏం చెప్పరు కదా రెండు రోజులుండి వస్తారులే అంటే, వద్దు నేను రేపటి నుంచి పంపించేస్తాను స్కూల్కి, ఏం చెప్పకపోయినా పంపించే అని చెప్పింది. ఇంకేం చేస్తాం, మా అక్క ఆర్డర్ వేసిన తర్వాత తప్పుతుందా, ఇంకా పిల్లల్ని అయితే పంపించక తప్పలేదు, మళ్ళీ హాలిడేస్కి వద్దురు కానీ అని చెప్పి వాళ్ళని అయితే పంపించాను అనమాట. బాధగానే వెళ్తున్నారు. మా వాడు కూడా డల్ అయిపోయాడు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు అలా కూర్చుని ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.